నా పేరు డాక్టర్ వెంకటేష్ యువతి నేను సర్జికల్ గ్యాస్ట్రాట్రాల్ చేశాను యశోదా హాస్పిటల్ మనకు ఉన్నా సో సర్జికల్ గ్యాస్ట్రాంట్రాల్ అంటే ఫస్ట్ మన కడుపులో ఉండే అవయవాలు అన్నమాహిక పేగులు క్లోమోగ్రంది లివర్ అండ్ కాల్ బ్రాడర్ ఇట్లాంటి డిసీజెస్ అండ్ క్యాన్సర్స్ ట్రీట్మెంట్ లాప్రోస్కోపీ ఇలా కూడా చేస్తాం సో ఇప్పుడు ఇవాళ మనం కలవడానికి కారణం ఏంటంటే ఒక ఒక డిఫరెంట్ కేస్ ఒక రొటీన్ కాదు ఏంటి అంటే ట్వంటీ ఇయర్ ఓల్డ్ మిస్టర్ రంజిత్ త్రీ డేస్ అబ్డామినల్ పెయిన్ అంటే కడుపులో నొప్పి కడుగు ఉబ్బరం ఇట్లాంటి వాటితో ఆల్రెడీ అడ్మిట్ అయ్యి ట్రీట్మెంట్లో ఉన్నారు మల్టిపుల్ సిటీ స్కాన్స్ అయ్యాయి ఆల్రెడీ అప్పటికే సిటీ స్కాన్స్లో చూసి కిడ్నీ డిసీజ్ అని కొందరు రెండుసార్లు సిటీ స్కాన్స్ అయ్యారు రెండుసార్లు ఒకసారి కిడ్నీ డిసీజ్ అని ఇంకొకసారి ప్యారలైటిక్ ఇయర్ఎస్ అంటే డయేరియా వచ్చిన వచ్చినా పేగులు వాపులాగా అని మెడికల్ ట్రీట్మెంట్లు అవుతున్నాయి ఏసీపీలోనో అది ప్రాపర్గా డయాగ్నోస్ అవ్వలేదు త్రీ డేస్ తర్వాత సడన్ ఆన్ సడన్ షార్ట్నెస్ అవ్వలేదు అంటే శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది ఇట్లాంటివి వచ్చినప్పుడు దెన్ ఇక్కడి నుంచి మనకి రెఫరల్ అనేది వచ్చింది సో ఆ రోజు ఈవినింగ్ అరౌండ్ ఫైవ్ ఓ క్లాక్ అట్లా నేను చూశాను పేషెంట్ ఎమర్జెన్సీలో చూసినప్పుడు నాకు మ్యాచ్ అవ్వలేదు ఆల్రెడీ సిటీ అయింది సిటీ స్కాన్లో ఉన్నవి ఇది క్లినికల్గా చూడడానికి మ్యాచ్ అవ్వలేదు సో నేను ఐ సస్పెక్టెడ్ పర్ఫరేషన్ అంటే ఏదో పేరులో పర్ఫరేట్ అంటే ఏదైనా హోల్లాగా లాగా పడి ఉంటుంది అప్పుడే ఇంకా సిచ్యువేషన్ వస్తుంది అని ముందే అనిపించి నేను మళ్ళీ ఇంకొక రకమైన సిటీ స్కాన్ చేయించాను మా యశోద హ్యావ్ అ గుడ్ సిటీ అండ్ సిటీ సో ఆ హై అండ్ సిటీ ద్వారా ఇనీషియల్ సిటీలో కూడా ఐ సస్పెక్టెడ్ ఎ స్మాల్ పర్ఫరేషన్ దాన్ని నేను మళ్ళీ ఓరల్ కాంట్రాక్ట్స్ కూడా చేయించి కన్ఫర్మ్ చేసుకొని దెన్ ఐ టోకర్ సర్జరీ ఎమర్జెన్సీ సర్జరీ ఎమర్జెన్సీ లాబొరేటరీ చేశాను చేసినప్పుడు పేగు తాలూకా చిన్న పేగు తాలూకా ఫస్ట్ పార్టీ పార్ట్ డోర్నం అంట అంటే పొట్ట అయిపోయి డోర్నం వచ్చే ప్లేస్లో ఓ చిన్న వన్ సెంటీమీటర్ పర్ఫరేషన్ అంటే హోల్ అయ్యి మామూలుగా యూజువల్లీ పర్ఫరేషన్ ఏంటంటే చిన్న పెద్దలాగా అట్లా అయిపోతే పేగులో వెంటనే అందరికి తెలిసిపోతుంది ఎందుకంటే ఒక ఎక్సరే చేసినా సరే సరిపోతుంది తెలిసిపోతుంది అనమాట అట్లో గాలి రావడం ఇట్లాంటివి తెలిసిపోతుంది సో ఇది డయాగ్నోస్ కాలేదు త్రీ డేస్ అది భరించి దాని తర్వాత ఊపిరితిత్తులకు నీళ్లు కూడా చేయాలి అంటే సెప్సెస్లోకి వెళ్తున్నాడు సెప్సెస్ అంటే బాడీ సెఫ్టీ కలిపి పేసుకెళ్ళి సో అంత స్టేజ్ దాకా వెళ్తున్నా కానీ ఎందుకు వెళ్ళింది అంటే పేస్కెళ్ళి అది కవర్ అయిపోయింది ఆ కవర్ అయిపోయిన దాన్ని మనం కనిపెట్టగలినప్పుడు అండ్ దాన్ని క్లోజ్ చేయడం జరిగింది క్లోజ్ చేయడం ఓపెన్ చేసి దాన్ని సూచర్ చేసి చేయడం అనేది జరిగింది ఇట్ ఈస్ అ వెరీ రేయర్ సిచ్యువేషన్ అక్కడ పర్ఫరేషన్ రావడం అనేది అండ్ డయాగ్నోస్ చేయడం కూడా ఇట్ ఈస్ డిఫికల్ట్ సో అందుకని అట్లా డిలే అనమాట బాబు బట్ వీ కుడ్ సేవ్ ద పేషెంట్ ఈజ్ నాట్ హెల్దీ దట్ ఈస్ వాట్ మ్యాటర్స్ నమస్తే అండి నేను డాక్టర్ రాపోలు అనిల్ కుమార్ సైనాస్ హాస్పిటల్ రంజిత్ మా హాస్పిటల్కి వచ్చారు ఇనిషియల్గా గ్యాస్ ప్రాబ్లం అని సో మేము దానికి ట్రీట్మెంట్ స్టార్ట్ చేసాం సో చిన్నగా నొప్పి తగ్గింది మళ్ళీ నొప్పి పెరిగింది తర్వాత మూత్రం రావడం ఇబ్బంది అని ఒక్కొక్కటి ఒక్కొక్క దగ్గర ప్రాబ్లం పెరగకుండా పోయారు సో ఇనిషియల్లీ దీనివల్ల వాళ్ళ ఫాదర్కి థ్యాంక్స్ చెప్పాలి మా మీరు నమ్మకం పెట్టుకొని సార్ చూడండి సార్ చిన్నగా మేము తర్వాత సిటీ స్కాన్ తీసినప్పుడు కూడా సిటీ స్కాన్లో ఏ ప్రాబ్లం లేదు మొత్తం నార్మల్గా ఉంది అని కూడా వచ్చింది అల్ట్రాసౌండ్ నార్మల్ వచ్చింది సిటీ స్కాన్ నార్మల్ వచ్చింది మనిషి నెక్స్ట్ డే కూడా మోషన్ పోయాడు గ్యాస్ పని డిస్ఫైత అన్నీ నార్మల్ ఉన్నాయి కానీ ఒక టైంలో రంజిత్ సార్ నాకు మంచిగా ఉంది నాకు రేపు ఎగ్జామ్ ఉంది నేను ఎగ్జామ్ కూడా అన్నాడు బట్ వి గాట్ సంథింగ్ డౌట్ అయితే నేను అదో వాళ్ళ ఫాదర్ చెప్పాను నాకు ఒక దగ్గర మొత్తం క్లియర్ అయితే కాలేదయ్యా ఒక డ ఒక డౌట్ ఉంది నేను అక్కడ సార్తో మాట్లాడాను ఒకసారి మీరు వెళ్ళి కలవండి నాకు ఎక్కడో చిన్న పాయింట్ డౌట్ ఉందని వాళ్ళ ఫాదర్కి ఎక్స్ప్లెయిన్ చేశాను వాళ్ళ ఫాదర్ ఇప్పుడున్న పరిస్థితి లేదు మనం ఒక అడ్వైజ్ ఇచ్చే లోపల పోయి వంద అడ్వైస్లు వచ్చి అంతా డైవర్షన్ అయ్యేది కాకపోతే వాళ్ళ ఫాదర్ మా నమ్మకం పెట్టుకుని డైరెక్ట్ సార్ దగ్గరికి వెళ్ళారు కానీ సార్ అసలు ఆ కేసు ఇంకా కొంచెం లేట్ అయినా ఇబ్బంది అయ్యేవాడు నైట్ నైట్ చూసుకొని సార్ అప్పటికే డయాగ్నోస్ట్ చేసుకుని నైట్ నైట్ సర్జరీ చేయడం వల్ల ఒక ఎన్ లైఫ్ సేవ్ అయింది యశోదా హాస్పిటల్ అంత ఎమర్జెన్సీ కేసు టేకప్ చేసుకుని ఒక లైఫ్ ని సేవ్ చేసినాం ఎందుకంటే యాజ్ అటర్గా అంత లైఫ్ లాంగ్ మేము రిగ్రెట్ అయ్యా అయ్యో మేము ట్రీట్మెంట్ చేయలేకపోయింది కానీ సార్ విత్ ద హెల్ప్ ఆఫ్ యశోద అండ్ సార్ వల్ల అన్ ద సేమ్ డే ట్రీట్మెంట్ జరిగేది తన కెన్ సేవ్ దట్ దట్ వాస్ ద మోస్ట్ హ్యాపీఎస్ట్ థింగ్ అండ్ ఐ థ్యాంక్స్ అండ్ యశోదా హాస్పిటల్ ఫర్ గివింగ్ దిస్ ఆపర్చునిటీ అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ నా పేరు రంజిత్ నేను ఈ గ్యాస్ ప్రాబ్లమ్ అనేది సివియర్ డిసా డిసీజ్ వల్ల పెయిన్ అనేది బాగా వచ్చింది కడుపులో అప్పుడు మేము ఇక్కడ లోకల్ హాస్పిటల్లో జాయిన్ అయ్యాము నల్గొండలో వాళ్ళు త్రీ డేస్ ఉంది వాళ్ళు జస్ట్ కడుపులో ఏదో పెయిన్ లాగా వస్తుంది ఇది గ్యాస్ ప్రాబ్లమ్ అని చెప్పారు తర్వాత ఇక్కడ సిటీ స్కాన్ కూడా తీపిచ్చినాం అందులో కూడా ఏ ఓల్ ఎట్లాంటిది లేదని డాక్టర్ చెప్పారు తర్వాత నాకు పెయిన్ రావడం ఎక్కువ అయింది విపరీతంగా ఫీవర్ మోషన్స్ అవన్నీ కంట్రోల్ లేకుండా రావడం స్టార్ట్ అయింది తర్వాత నాకు కొంచెం బీబీ ఇవన్నీ డౌన్ అయ్యి బ్రీతింగ్ కూడా ప్రాబ్లం అయింది తర్వాత వాళ్ళు ఏదో సివియర్గా ఉంది ఏదో ఉందని అప్పుడు విషధకి శ్రీపతి సార్కి రిఫర్ చేశారు అప్పుడు సారు ఎంపడే అంబులెన్స్లో ఇక్కడి నుంచి వెళ్ళాం అక్కడ సార్ ఎంపడే చూసి ఇదేదో ప్రాబ్లం ఉందని మళ్ళీ పైపు అవన్నీ పెట్టించి తర్వాత సిటీ స్కాన్కి పంపించారు తర్వాత అక్కడ సిటీ స్కాన్లో తెలిసింది ఏంటంటే లోపల చిన్న ఓల్ లాంటిది ఏదో ఉన్నది అది పరగలన పగవచ్చు లేకుంటే ఏదైనా అన్న పడి గ్యాస్ ప్రాబ్లం వల్ల ఇట్లా వస్తుందని చెప్పేసి నైట్ ఎమర్జెన్సీ సర్జరీ చేయాలని నాకు మేము అక్కడికి సిక్స్కి రీచ్ అయితే ఎయిట్కి రిపోర్ట్స్ వచ్చినాయి నైన్కి ఇది ఏదైనా మళ్ళా ఒకసారి పేరెంట్స్ని పిలిచి వాళ్ళకొక ఇట్లా ఇట్లా అయింది ఇది సిచ్యువేషన్ అని చెప్పేసి ఎమర్జెన్సీ సర్జరీ అని చెప్పేసి నైట్ నన్ను నైట్ టూకే ఆపరేషన్ థియేటర్కి తీసుకెళ్ళి త్రీకి సర్జరీ స్టార్ట్ చేశారు తర్వాత యాక్చువల్గా నాకు కూడా తెలియదు అసలు నాగూరు డాక్టర్లు ఏం చెప్పలేదు ఫస్ట్ ఇది ఇంత సివియర్గా ఉందని తర్వాత అక్కడ అని కూడా ఎవరు చెప్పలేదు వాడికి వెళ్ళాక డైరెక్ట్ అక్కడ చెప్తే భయపడతారేమో కానీ చెప్పలేదు ఎవరు డైరెక్ట్ ఆపరేషన్ థియేటర్కి వెళ్ళాక మార్నింగ్ నాకు ఏమైంది అనేది మార్నింగ్ తెలిసింది మార్నింగ్ ఎయిట్ నైన్కి నెలకు వచ్చాక ఫుల్ ఇన్వెస్టికేషన్ ఇచ్చారు తర్వాత అప్పుడు డాక్టర్ చెప్పాడు నీకు ఇది ఇట్లా జరిగింది ఇట్లా ఉంది కొంచెం ఒక టూ డేస్ త్రీ డేస్ నీకు ఇట్లా వెంటిలేషన్ మీదనే ఉండాలి నువ్వు టూ డేస్ దాకా అని చెప్పి అప్పుడు డాక్టర్ చెప్పాడు తర్వాత త్రీ డేస్ టూ డేస్ తర్వాత వెంటిలేషన్ తీసేసారు తర్వాత ఇక డే నుంచి ఫిజియో వచ్చేసి వాకింగ్ కొన్ని ఎక్సర్సైజ్ చేపించి ఒక ఫోర్ ఫైవ్ డేస్లో రికవర్ చేసేసి ఫిఫ్త్ డే ఇంటికి వచ్చేసారు యశోద వాళ్ళు చాలా కేర్ తీసుకున్నారు ఆ మీద సరే మనీ అవుతుంది కానీ యశోదలో ట్రీట్మెంట్ మాత్రం కంపల్సరీ ఉంటుంది అది మీ నా వరకు నా ఎక్స్పీరియన్స్ ఏంటంటే యశోదర్ ఇస్ బెస్ట్ అండి థ్యాంక్ యూ ధన్యవాదాలు ఫస్ట్ కడుపునొప్పితోటి మా బాబు బాధపడుతున్న విషయాన్ని అసలు తట్టుకోలేనంత నొప్పి ఆటోలో తీసుకొస్తుంటే ఆటోనే తన్ని ఆటో రాడ్లే ముఖరపోయినాయి ఆ నొప్పికి తట్టుకోలేక అంత ఇబ్బంది జరిగి ఆ సైనాసా హాస్పిటల్లో మూడు రోజులు మేము ట్రీట్మెంట్ తీసుకున్నాం అందులో వాళ్ళు కూడా స్కానింగ్ తీసురు కానీ దాంట్లో పేగు దగ్గర ఒక పేగు దగ్గర మురితలాగా ఉందని చెప్పి కానీ ఓలేదు చెప్పలేదు దానికి సంబంధించి మోషన్ రావట్లేదు ఫస్ట్ ఆయనకు నొప్పితో ఉంది ఫివర్ ఫివర్ జరం బాగుంది ఇక మోషన్ రాకుంటే మోషన్ వస్తే ఇది క్లియర్ అయిందని చెప్పారు కానీ దానికి ట్రీట్మెంట్ నడిస్తే మోషన్ వచ్చింది మోషన్ వచ్చింది కానీ ఇక కట్రోల్ అయితే నొప్పి ఇంకా మొత్తం లోపల ఉప్పులు ఇవన్నీ రావాలని ఏది ఏమైనా శ్రీపత్సాగు శ్రీశర్లో వల్ల మా బాబు ఈరోజు మీ దగ్గరకు వచ్చినట్టు నేను చాలా సంతోషపడుతున్నాం లేకపోతే మాకు లైఫే లేదు మా బాబు బీటెచ్ లేటులో ఫీజు తీసుకున్న చదువు వ్యక్తి ఆయనకి ఏమైనా ఇబ్బంది జరిగితే మా లైఫే ఇది ఉండే సార్ శ్రీపత్ సారు ఆయన స్వీసలో కూడా ఏదో కానీ సరే పైసలు అయితే అయినాయి కానీ వైద్యం అనేది మా బాబు మళ్ళీ మాకు దగ్గర కాబట్టి మేము ఎక్కడ కూడా ఎక్కడ ఎవరిని ఆశించలేదు సార్ కూడా మాట్లాడుకున్నా సార్ తోటే ఉందా సార్ ఏం చెప్తే మేము సార్ ఏం చెప్తే అది చేసినాం అది మాకు మంచి జరిగింది విశేష హాస్పిటల్ మాకు మంచిగా జరిగింది బిల్లు విషయంలో కానీ ఏ విషయంలో కానీ మేము మాట్లాడుకున్న విషయం ఏదైనా చేసుకున్నా కూడా మాకు అన్ని రకాలుగా సార్ సపోర్ట్ చేసుకుంటూ మంచిగా ఇంటికి వచ్చిన వాళ్ళు మాకు సంతోషం